హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ స్వాతి శ్రీమంతుల. కొత్తగా ఇది ఎవరు అనుకునేరండోయ్, అదే అండి, నేను మీ Udayagiri Ammai natural vlogs. ఈరోజు మీకు కొత్తగా తెల్లగడ్డ పప్పు చేసి చూపించబోతున్నాను. ఇదేంటి బీరకాయ పప్పు సొరకాయ పప్పు విన్నాం కానీ తెల్లగడ్డ పప్పు ఏంటా అని అనుకునేరు. అదే ఎలానో చూసేయండి, చెప్తాను. మొదటగా మనకు సరిపడా కందిపప్పుని నానబెట్టుకుని, అదే అండి కడిగి పసుపు వేసుకుని కుక్కర్లో పెట్టేసుకోవడమే. తర్వాత ఈలోపు పప్పు ఉడికేలోపు ఈ మనకు మరిన్ని తెల్లగడ్డలు తీసుకుని వాటిని చిదిమి ఒక కప్పులో తీసుకోవాలి. ఈలోపు పప్పు ఉడికేసిందండి. అందులో సరిపడా ఉప్పుని వేసి, బాగా ఉడికిన పప్పు కాబట్టి ఆ గరిటెతోనే మనం అలా స్మాష్ చేసేస్తే అదే మెత్తగా అయిపోతుంది. పప్పు గుత్తి కూడా అవసరం అక్కర్లేదండి, వాడనక్కర్లేదు. ఇది కూడా ఒక చిట్కానే, పాటించేసేయండి. చూడండి, అలా అనగానే చాలా మెత్తగా అయిపోతుంది. మీకు ముందటి వీడియోలో చెప్పినట్టే నేను ఈలోపే పప్పు ఉడికేలోపే ఒక కప్పులో తిరమాత పోపు గింజల్ని తీసేసుకొని ఉంటాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అవి ఆయిల్లో వేసేసాను. ఒక రెండు ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు ఇవి బాగా వేగాక ఎండుమిరపకాయ, కరివేపాకు ఎప్పుడైనా లాస్ట్లో వేసుకోవాలండి. ముందే వేసామంటే అవి మాడిపోతాయి అవన్నీ ఎగేలోపు. అందుకని అవి చివరిగా వేసుకోవాలి ఆ రెండు. ఇది కూడా ఒక చిట్కానే. ఆ తర్వాత పోపును వేసి ఇలా కలబెట్టేసేయాలి. పోపును వేసినప్పుడు ఇలా ఉంటుంది చూడండి, ఎంత బాగుందో చూడ్డానికి. ఆ తర్వాత కలబెట్టేసేయాలి. అదే టూ మినిట్స్ పొయ్యి మీద ఉంచి తర్వాత కలబెట్టేసి ఆఫ్ చేసేయడమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ Udayagiri Ammai natural blogs. Bye friends.